Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. ఈ తాడాసనము ముఖ్యంగా మనము బ్యాలెన్స్డ్గా ఉండేందుకు ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అలానే మన వెన్నుముక నరాలలో రక్తం చిక్కబడకుండా ఉండేందుకు మనకి ఈ తాడాసనం అనేది ఎంతో హెల్ప్ చేస్తుంది. అలానే ఈ తాడాసనం వలన మన తొడకండరాలు అలానే మన మోకాళ్ళు, మడిమలు ఎంతో స్ట్రాంగ్ అయితే ఉంటాయి. ముఖ్యంగా మనకి మలబద్ధక సమస్య ఉన్నట్లయితే ఈ ఆసనాన్ని రెగ్యులర్గా కానీ మనము మార్నింగు వాటర్ తీసుకున్న తరువాత ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ చేయగలిగినట్లయితే మనకి మలబద్ధక సమస్య అనేది పూర్తిగా పోయేందుకు ఈ తాడాసనము మనకి ఎంతగానో సపోర్ట్ చేస్తుంది.
మనము తాడాసనము ఏ విధంగా చేయాలంటే, మనం ఈ విధంగా స్ట్రైట్గా నిలబడుకుంటాము, రెండు కాళ్ళు దగ్గరికి ఉండేటట్లుగా. మన రెండు చేతులు వేళ్ళల్లో వేళ్ళు వేసి అరచేతులు ఆకాశం చూసే విధంగా తలపై ఈ విధంగా ఉంచుతాము. ఇప్పుడు మన పాదాలను వేళ్లపై పైకి లేపుతూ అదే టైంలో శ్వాస తీసుకుంటూ అరచేతులు ఈ విధంగా ఆకాశం చూసే విధంగా పైకి లేపుతాము. మనము ఈ ఆసన స్థితిలో పది నుంచి పదిహేను సెకండ్స్ ఉండవచ్చు. తరువాత శ్వాస వదులుతూ మనము కలిపి ఉంచిన అరచేతులని ఈ విధంగా దించుతూ మన కాలి మడాలను కూడా నేలను ఆనే విధంగా ఈ విధంగా దించాలి స్లోగా. కొత్తగా ప్రారంభించే వాళ్ళు ఈ విధంగా ఒక ఐదు ఆరు సార్లు చేసి ఆపాలి. ఈ విధంగా చేయడం పూర్తయిన తరువాత రెండు చేతులను ఈ విధంగా దించి రెండు కాళ్ళను కొంచెం దూరంగా ఉంచి రెండు చేతులు వెనక భాగం వైపు అయితే ఉంచుకొని ఒక థర్టీ సెకండ్స్ రిలాక్స్ అవుతాం కళ్ళు మూసుకొని.
ఎవరికైనా గుండెకి సంబంధించిన సమస్యలు, అలానే తల తిప్పడము, ఉబ్బు నరాల సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్య తగ్గేంత వరకు ఈ తాడాసనము చేయకూడదు.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా తాడాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.